Welcome to Nikki cartoon channel. ఒక ఊరిలో పెద్ద చెరువు ఉంటుంది. దానిలో చేపలు, కప్ప, తాబేలు ఇలా చాలా ఉండేవి. వాటిలో తాబేలుకి చాలా గర్వంగా ఉంటుంది. ఎప్పుడు ఎవరో ఒకరితో గొడవ పడుతూనే ఉంటుంది. అది చూసిన తాబేలుతో చేప, కప్ప ఇలా అంటాయి, నువ్వు ఎందుకు అందరితో అలా గొడవ పడతావు? మాలాగే అందరితో కలిసి స్నేహంగా ఉండొచ్చు కదా అని అంటాయి. అప్పుడు తాబేలు కప్పతో ఇలా అంటుంది, నీవు ముందు ఆ చేపతో స్నేహం మానేయి. అయినా అది మనలాగా నీటిలో ఇంకా బయట జీవించలేదు. ఎప్పుడూ ఆ నీటిలోనే ఉంటుంది. అలాంటి చేపతో నీకు స్నేహం వద్దు. మనము ఇంకో చెరువు దగ్గరికి వెళదాం అని కప్పతో అంటుంది. తాబేలు మాటలు విన్న చేపకు చాలా బాధ కలిగింది. ఇద్దరిని వదిలి వెళ్తున్న చేప దగ్గరకు కప్ప వచ్చి, నువ్వు బాధపడకు మిత్రమా, నేను ఎలాగైనా తాబేలుకు బుద్ధి చెప్పి మళ్ళీ ఇద్దరం నీ దగ్గరికి వస్తాం అని కప్ప చేపతో అంటుంది. సరే అంటుంది చేప. మరుసటి రోజు కప్ప, తాబేలు మరో చెరువు దగ్గరకు వెళ్ళాయి. అక్కడే పెద్ద చెట్టు మీద ఒక పక్షి గూడు కట్టుకొని నివసిస్తుంది. అప్పుడే తాబేలు, కప్ప చెట్టు దగ్గరికి వచ్చి పక్షిని చూశాయి. కప్ప పక్షితో, మేము ఈ చెరువు దగ్గరికి కొత్తగా వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది. ఈ చెట్టు, చెట్టు మీదున్న నీ గూడు, ఆ గూట్లో మీ పిల్లలు, చాలా బాగుంది అని అంటుంది కప్ప. అంతలోనే తాబేలు అంటుంది, ఏం బాగుండడమో, మనమంటే వర్షంలో, ఎండలో, చలిలో ఎలాగైనా ఉంటాము. కానీ ఈ పక్షి తను కట్టుకున్న ఈ పుల్లల గూడు వర్షాకాలంలో కొద్దిపాటి గాలివానకు కొట్టుకొని పోతుంది అని ఎగతాళి చేస్తుంది. అప్పుడు పక్షి అంటుంది, అలా గాలి వాన వస్తే నేను, నా భర్త, నా పిల్లలు అందరూ ఈ చెట్టుకున్న తొర్రలో అందరం కలిసే ఉంటాము. కానీ నీ డోపు లోపల నీవు మాత్రమే ఉండగలవు అని పక్షి చెప్పి వెళ్ళిపోతుంది. తాబేలు ఆ మాటలేవి పట్టించుకోలేదు. ఒకరోజు తాబేలు ఇంకో తాబేలుతో గొడవ పెట్టుకున్నది. ఆ గొడవలో తాబేలు తిరగబడిపోతుంది. ఎంత ప్రయత్నించినా సరిగా నిలబడలేకపోయింది. విషయం తెలుసుకున్న కప్ప, చేప, పక్షి ఎలాగోలా సహాయం చేశాయి. నెమ్మదిగా అది నిలబడింది. అది ఎలా జరిగింది అని కప్ప ప్రశ్నించింది తాబేలును. అప్పుడు పక్షి చెబుతుంది, ఈ తాబేలు గర్వంతో ఇంకో తాబేలుతో గొడవ పెట్టుకొని ఇలా చేసుకుంది అని చెప్పేసరికి తాబేలు సిగ్గుతో తల వంచుకుంది. అప్పుడే చేప గుర్తుకొచ్చింది. చేపను చూసి, చేప, నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు అని అన్నది తాబేలు.
అప్పుడు కప్ప చెప్పింది, ఈ చెరువులో కూడా తన వాళ్ళున్నారు, ఓసారి చూసి వెళదామని ఇటువైపు వచ్చింది, మనల్ని చూసి వెళదామని. అంతలోనే ఇదంతా జరిగిపోయింది. మీరంతా ఎంత మంచివాళ్ళు, నేనే ఇలా గర్వంతో మీ మనసును బాధపెట్టాను, మీ మనసు నొచ్చేలా మాట్లాడాను, మీరంతా నన్ను క్షమించండి అని తాబేలు అన్నది. అప్పుడు అన్నీ ఇలా అన్నాయి, మనమంతా స్నేహితులం, మనలో ఇలాంటివి ఉండకూడదు అని అంటాయి. తర్వాత అన్నీ కలిసి జీవిస్తాయి.
Thank you for watching. Subscribe చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.